మీరు ఒకసారి చూడండి, గమనిస్తే వాళ్ళు రెండు వేల ఇరవై రెండు నవంబర్లో ఐదు రూపాయల పన్నెండు పైసలకి ఇదే పీపీఏ జగన్ గవర్నమెంట్ పీపీఏ చేసుకున్నారు. పీపీఏకి పంపించారు, ప్రపోజల్ పంపిస్తే మనం దాన్ని వెనక్కి తెప్పించి, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెనక్కి తెప్పించి పూర్తిగా స్టడీ చేసి అంత కాదని చెప్పి మనం నాలుగు రూపాయల అరవై పైసలకి చేసుకొని solar, wind plus battery storage. Battery storage ఏంటంటే పగలపూట తయారయ్యే స్టోరేజ్ సోలార్ని కానీ విండ్ కానీ వీటన్నిటిని కూడా బ్యాటరీలో స్టోరేజ్ చేసి దానికి పీక్ అవర్స్ అంటే మనకు సాయంత్రం పూట ఎప్పుడైతే కరెంటు ఎక్కువ రూపాయలతో కొంటామో ఆ టైంలో మనం ఈ బ్యాటరీలో స్టోర్ చేసిన పవర్ని మనకి అందించాలనేదే దీని పీపీఏ అగ్రిమెంట్ అనమాట. వాళ్ళు గతంలో మీరు ఒకసారి గమనిస్తే వాళ్ళు యావరేజ్గా తొమ్మిది రూపాయల ముప్పై పైసల పైన పవర్ని కొనుగోలు చేశారు. ఒక్క పీక్ అవర్స్లో పవర్ వాళ్ళు తొమ్మిది రూపాయల ముప్పై ఎనిమిది పైసలతోటి పవర్ కొనుగోలు చేశారు. పదివేల కోట్ల రూపాయలు పవర్ పర్చేజీల మీద విపరీతంగా ఖర్చు పెట్టి డబ్బులన్నీ కూడా ఖర్చు పెట్టడమే కాకుండా ప్రజల మీద భారం వేశారు అనమాట. ఇంకోటి కూడా దీని దీనివల్ల మనకి ఇప్పుడు యాక్సెస్ వల్ల నాలుగు వందల మెగావాట్లు మనకు పెట్టుబడి వస్తుంది. దీనివల్ల ఏంది లాభం అంటే దీనివల్ల పదహారు వందల ఎకరాల నుంచి పదిహేను వందల ఎకరాల పైన, పదహారు వందల ఎకరాల నుంచి పదిహేడు వందల ఎకరాల పైన మనం లీజుకు తీసుకుంటాం రైతుల దగ్గర. ఒక్కొక్క రైతుకి ఎకరాకి ముప్పై ఒక్క వేల రూపాయలు కౌలు రైతులు కట్టే కార్యక్రమం చేస్తాం. ప్రతి రెండు సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు మనం ఇంతని మళ్ళీ పెంచుకుంటూ వెళ్ళిపోతాం అన్నమాట. రైతులకు కూడా ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ మనం పెంచుతాం ప్రతి సంవత్సరం కూడా. ప్రతి ఐదు సంవత్సరాలకు రెండు సంవత్సరాలకు ప్రతిసారి పెంచుకుంటూ వెళ్తుంటాం. అది కాకుండా రాష్ట్ర ప్రభుత్వానికి జిఎస్టీ దీని ద్వారా తొమ్మిది పర్సెంట్ జిఎస్టీ వచ్చింది ఇది మన ప్రభుత్వానికి. అదే కాకుండా ఎంప్లాయ్మెంట్, మన యువతకి ఎంప్లాయ్మెంట్ వచ్చింది. ఇది కాకుండా ఎనర్జీ సెక్యూరిటీ నాలుగు వందల మెగావాట్లు మన రాష్ట్రంలోనే మన దగ్గరే పవర్ తయారైద్ది. మన రాష్ట్రంలో పెట్టుబడులు వస్తున్నాయి, యువతకు ఉద్యోగం వస్తుంది, రైతులకి కౌలు వస్తుంది. ఇన్ని ఇన్ని మేలు తీసుకొచ్చి చేస్తే వాళ్ళు ఎక్కడ కొన్నారు సెకీ పవరు? తీసుకెళ్ళి ఎక్కడో రాజస్థాన్లో కొని, రాజస్థాన్లో కొనటమే కాకుండా దానికి ఏంటి అనేది చూస్తే మీరు ఒకసారి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు మేము చేసుకున్నాము. ఆ రోజు మీరు పెద్దగా గొడవ గొడవ పెట్టారు మీ కూటమి ప్రభుత్వం, ఇవాళ మళ్ళీ మీరు ఎట్లా చేసుకున్నారని అడుగుతున్నారు. రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు చేసుకున్నారు, ప్లస్ ఏడు పైసలు మన సెకీ కమిషన్ ఇస్తున్నారు. డ్యూటీ బీసీ డ్యూటీ కానీ ప్లస్ జిఎస్టీ కానీ ఇవన్నీ కలుపుకుంటే మూడు రూపాయల ఐదు పైసల నుంచి మూడు రూపాయల పది పైసలు పైన పడుతుంది. ఇది కాకుండా ఐఎస్టీఎస్ ఛార్జెస్ పడుతున్నాయి, మళ్ళీ లైన్ అక్కడి నుంచి ఐఎస్టీఎస్ ఛార్జెస్ పడుతున్నాయి. ఇవి మళ్ళీ రూపాయి రూపాయిన్నర పైన పడతాయి. ఇవి కాకుండా మళ్ళీ మనకి అక్కడి నుంచి ఇక్కడ దాకా, రాజస్థాన్ నుంచి ఇక్కడ దాకా వచ్చే ట్రాన్స్మిషన్ లాసెస్ ఉంటాయి. ఇవన్నీ చూసుకుంటే ఐదు రూపాయల పైచీలకు పైన పడుతుంది అనమాట. ఇది కూడా ఏంది, డే టైం పవరే. ఇది ఓన్లీ పగలపూట ఇచ్చే పవరు. ఐదు నాలుగు గంటల నుంచి ఐదు గంటలు మాత్రమే ఈ పవర్ వస్తుంది. ఈ పవర్లో ప్రొడ్యూస్ అయ్యే పిఎల్ఎఫ్ కానీ ఇవన్నీ చూసుకుంటే ఒకసారి చూస్తే మనకు పిఎల్ఎఫ్ చూస్తే ఓన్లీ ఇరవై పర్సెంటే మాత్రమే సోలార్ ద్వారా మనకి పిఎల్ఎఫ్ వచ్చింది. ఇది ఇప్పుడు మనం బ్రూక్ఫీల్డ్ యాక్సిస్ ద్వారా అరవై పర్సెంట్ అబోవ్ ఇవ్వాలి పిఎల్ఎఫ్ అనేది మనం ఖచ్చితంగా దీని రూల్స్లో పెట్టాము. ఇదే కాకుండా ఇది కనుక మనం అరవై పర్సెంట్ కనుక వాళ్ళు సోలార్ తోటి ఒప్పందం చేసుకుంటే ఓన్లీ పద్దెనిమిది నుంచి ఇరవై పర్సెంట్ మాత్రమే పిఎల్ఎఫ్, దీంట్లో మనం అరవై పర్సెంట్ ఇవ్వాలని చెప్పి మనం నిబంధనలో గట్టిగా చాలా గట్టిగా పెట్టడం జరిగింది. ఇది ఇవ్వలేని పరిస్థితుల్లో మీరు పెనాల్టీ కూడా పడిద్దని చెప్పి మనం చెప్పడం జరిగింది. ఈ అన్ని జాగ్రత్తలు తీసుకొని ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో ఒక్క రూపాయి కూడా ప్రజల సొమ్ము పక్కదారి పట్టే ప్రసక్తే లేదు. ఈ అన్నింటి యాక్సిస్ సంబంధించి బ్రూక్ఫీల్డ్కి సంబంధించిన ఈ ఒప్పందం పూర్తిగా అందరు అధికారులు నిపుణుల మధ్య దీన్ని వెరిఫై చేపించి చేపించి దీనివల్ల రాష్ట్ర ప్రయోజనాలకు ఉపయోగపడే విధంగా చేయటమే కాకుండా పీక్ పవర్ డిమాండ్ని మనం మీట్ చేయటం కోసం చేసుకున్న ఒప్పందమే. ఇలాంటి ఒప్పందం వల్ల రాష్ట్రానికి నష్టం జరగదు. మనం ఇవాళ వాడు తొమ్మిది రూపాయల ముప్పై ఎనిమిది పైసలకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కమిషన్ల కక్కుర్తిపడి మనకు వచ్చిన సోలారు ఉత్పత్తి, విండు ఉత్పత్తి, మన రాష్ట్రంలో ఉత్పత్తిని షట్ డౌన్ చేసి బయట ప్రైవేటు వ్యక్తుల దగ్గర విపరీతమైన పవర్ పర్చేసెస్ చేసి తొమ్మిది రూపాయల ముప్పై ఎనిమిది పైసలు పెట్టి పవర్ కొని విపరీతమైన భారం పెంచడం వల్లే పోయినసారి రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగులో విపరీతమైన పవర్ ఛార్జెస్ పెంచడం, డిస్కమ్ల దగ్గర నుంచి, జన్కో దగ్గర నుంచి, మన పవర్ ప్లాంట్ల దగ్గర నుంచి, మన వీటీపీఎస్ పవర్ ప్లాంట్లు ఇవన్నింటిని కూడా సర్వనాశనం చేయటం జగన్మోహన్ రెడ్డి చేసిన కార్యక్రమం. ఇవాళ కూడా మళ్ళీ సాక్షిని అడ్డం పెట్టుకొని మనం ఏదైనా ఒక మంచి పని చేసి ప్రజలకు ఉపయోగపడే పని చేయటం, అదేవిధంగా మన డిస్కమ్స్కి ఉపయోగపడే పని కనుక ఏదైనా చేస్తే పదే పదే సాక్షి పేపర్ని అడ్డం పెట్టుకొని మనమైన కుట్ర చేసే ప్రయత్నం, తప్పుడు రాతలు రాసి ప్రజలు నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు ఒక్కసారి ఆలోచించాలి, ఏ నిర్ణయం తీసుకున్నా కూటమి ప్రభుత్వం ప్రజలకు ఉపయోగపడే నిర్ణయం తీసుకునేది తప్పక ప్రజలకు నష్టం చేసే నిర్ణయం అనేది ఎప్పుడు కూడా తీసుకోమని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి వచ్చిన దగ్గర నుంచి మీరు చూస్తూ ఉన్నారు, దేశంలో ఒక నిర్ణయం తీసుకుంటే ప్రధానమంత్రి గారు ఒక మంచి నిర్ణయం తీసుకుంటే ప్రజలందరూ కూడా వచ్చి సహకరిస్తున్నారు. రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలే కాదు, అదేవిధంగా అన్ని పార్టీలు కూడా వచ్చి ప్రభుత్వానికి సహకరిస్తున్నాయి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కిన దగ్గర నుంచి కూటమి ప్రభుత్వం మీద నిందేసే కార్యక్రమం మీద ఉన్నాడు. అబద్ధ మాటలు, టీవీని వాళ్ళ మీడియాని అబ పెట్టుకొని అడ్డం పెట్టుకొని అబద్ధ మాటలు, సత్యదూరమైన మాటలు ప్రజలకి ప్రజల్లో తప్పుదోవ పట్టించు. ఎందుకంటే ఆ మీడియా కానీ ఆ పార్టీ కానీ మొత్తం కూడా అవినీతి సొమ్ముతోటి ఏర్పడింది కాబట్టి ప్రతిరోజు కూడా నిత్యం దాని ద్వారా తప్పుడు వార్తలు రాయటం, గతంలో కూడా కరెంటు బిల్లులు పెంచలేదు పెంచమని చెప్పారు, వీళ్ళు పెంచామని వాళ్ళు పెంచిన ఛార్జీలు మళ్ళీ మనమే నిందేయటం, ఇవాళ వాళ్ళు పీపీఏ చేసుకున్న యాక్సెస్ని మనం పిలిచి దగ్గర దగ్గర పిలిచి దాన్ని సరిచేసి ఐదు రూపాయలు పదిహేను పైసలు తగ్గించి నాలుగు రూపాయలు ఐదు పైసలు చేయటమే కాకుండా పీక్ అవర్స్లో పవర్ ఇవ్వాలి. గతంలో వాళ్ళు ఏమో ఒప్పందం చేసుకున్నారు, గ్యాస్తో చేయాలన్నారు. గ్యాస్ అనేది వాళ్ళ ఖరీదుతో పోతుంది కాబట్టి గ్యాస్ కాదు, బ్యాటరీ స్టోరేజ్ ద్వారా మీరు పవర్ని వచ్చిన పవర్ని బ్యాటరీలో బ్యాటరీ ద్వారా ఆపుకొని సాయంత్రం పూట పీక్ అవర్స్లో ఇవ్వమనే ఒప్పందం మనం చేసుకున్నాం. కంప్లీట్గా వాళ్ళు ఇచ్చిన దాన్ని మళ్ళీ తీసుకొని సరిచేసి ఎక్కడైతే లోపాలు ఉన్నాయో సరిచేసి, ఎక్కడైతే అనవసరమైన డబ్బులు పెట్టారో నలభై రెండు పైసలు నలభై ఐదు పైసలు ఎక్కువ పెట్టిన దాన్ని మనం తగ్గించేసి చేసుకున్న దాన్ని కూడా తప్పుడు రాతలతోటి జగన్మోహన్ రెడ్డి సాక్షి పేపరు పదే పదే వీటిని తప్పుడు తప్పుడు రాతలతోటి ప్రజల్లో పంపించాలని చూస్తుంది. ప్రజలను నమ్మొద్దు, చాలామంది మేధావులు ఉన్నారు. ఒకసారి మేము ఏదైతే మా ఎస్పీడీసీఎల్ మా డిస్కంలో అగ్రిమెంట్ అయినాయో వాటిని పూర్తిగా మీరు స్టడీ చేసి వాస్తవ పరిస్థితుల్ని ప్రజలకు తెలియజేయాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.